ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ మన ఛానల్ గ్రోత్ ఎలా ఉంది, మనకు డబ్బులు ఎన్ని వస్తాయి, మానిటేషన్ కాకముందుకే మనమైతే వీడియో ద్వారా తెలుసుకుందాం ఫ్రెండ్స్. నేనైతే చూపిస్తాను, మీరు కూడా చూడండి. మీ ఛానల్కి ఎంత ఉంది, ఎన్ని వ్యూస్లు ఉన్నాయి, ఎంత అమౌంట్ వస్తుంది, ఒక్క షార్ట్కి ఎంత పడుతుంది అనేది మీకైతే ఇగో ఇప్పుడైతే నేను ఒక యాప్ నుంచి అయితే చూపిస్తా చూడండి. స్క్రీన్ షాట్ మీద చూడండి, ఆన్ the స్క్రీన్లో చూడండి.
మనమైతే స్క్రీన్ షాట్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. స్క్రీన్ షాట్ రికార్డ్ అంటే తెలియట్లేదు, పైనుంచి సెల్ ఉంటుంది కదా, సెల్ నుంచి పైనుంచి కిందకంటే స్క్రీన్ షాట్ రికార్డ్ అని ఉంటుంది, దాన్ని అయితే ఆన్ చేసుకోండి. ఒకరికి చూపిస్తున్నా చూడండి స్క్రీన్ షాట్ రికార్డ్, ఓకేనా? ఆన్ అయిపోయింది ఆల్రెడీ, నెంబర్స్ పడిపోతున్నాయి ఆల్రెడీ. ఇగో మనదైతే ఆన్, మళ్ళీ డేటా కూడా ఆన్ చేయాలి ఫ్రెండ్స్, డేటా ఆన్ చేయకపోతే రాదు. డేటా కూడా ఆన్ చేసేసుకొని మన ఛానల్కి వెళ్ళిపోదాం, ఛానల్ పేజ్కి హోమ్ పేజ్కి వెళ్ళిపోదాం. వెళ్ళిపోతే ఇగో లోడింగ్ అవుతుంది, నాకు సిగ్నల్ తక్కువగా ఉంది, లోడ్ చూపిస్తుంది, అయింది ఫ్రెండ్స్. చూస్తున్నారుగా నా వీడియో, ఇగో నా Sandhya vlogs and agriculture YouTube channel అని పడ్డదా. అప్పుడైతే యూ అని అంటది, కింద ఉంటుంది చూడండి, అదైతే పెట్టుకోండి. ఫస్ట్ మన ఛానల్ సెట్టింగ్లోకి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయినాక ఛానల్ URL అని ఉంది చూడండి, అదైతే కాపీ చేసుకోండి. కాపీ చేసుకున్నాక అయితే మనమైతే పేజ్ అయితే ఓపెన్ చేయండి. చేసినాక ఒక యాప్ ఉండాలి ఫ్రెండ్స్, why tool అని ఉంటుంది ఒక యాప్ అయితే మనం డౌన్లోడ్ చేసి పెట్టుకోవాలి ప్లే స్టోర్ నుంచి వెళ్ళి. నేనైతే ప్లే స్టోర్ నుంచి అయితే డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాను. ప్లే స్టోర్లోకి వెళ్ళి why two app అని డౌన్లోడ్ చేసుకోండి. కనిపిస్తుందా? పక్కకైతే పెట్టుకున్నాను, అయితే చేసుకొని పెట్టుకున్నాను. ఎంటర్ వీడియో ఛానల్ URL అని ఉందా, దాంట్లో అయితే మనం ఎవరి దాకా కాపీ చేసినాం కదా, దాన్ని అయితే ఇదే పేస్ట్ చేసుకోవాలి. ఓకేనా, అర్థమైందా? పేస్ట్ చేసుకుంటే మనది ఛానల్ పడిపోతుంది అన్న. డీటెయిల్స్లోకి వెళ్ళిపోతాం. గో అని చెప్పాలి ఫస్ట్, గ్రీన్ కలర్లో గో అని ఉందా, గో అయితే ప్రెస్ చేయండి. ఛానల్ డీటెయిల్స్ అని వచ్చేసింది చూడండి, Sandhya vlogs and agriculture YouTube channel అని వచ్చేసి మొత్తం మనది బయోడేటా మొత్తం ఇలానే ఉంది. మనది 8,957 మంది మన సబ్స్క్రైబర్స్, 2 లక్షల పైకి ఉన్నారు చూడండి ఫ్రెండ్స్, చూసిన వాళ్ళు అన్నట్టు వ్యూస్ అవి, అర్థమవుతుందా? 2 లక్షలు. తర్వాత 1,741 మంది మనం వీడియోస్ బాగా తీసినాం. మన వీడియోస్ ఒక్క వీడియోకి 4 రూపాయల చొప్పున, అంటే డాలర్స్ అంటే డాలర్ ఒక్క డాలర్కి 100 రూపాయలు అన్నట్టు ఫ్రెండ్స్, 4 డాలర్లకు 400 లెక్క అన్నట్టు అట్లా పడుతుందో మరి ఎట్లా అర్థమవుతుంది నాకైతే డాలర్ల కన్ఫ్యూజన్ నాకు రాదు. ప్రస్తుతానికైతే అమౌంట్ అయితే 4 అని చూపించింది కదా, మన ఇండియన్ డాలర్కి మన అమెరికన్ డాలర్కి తేడా ఉంటుందట. ఇగో నాకైతే ఇప్పుడు ప్రస్తుతానికి ఒకవేళ నాకు మానిటేషన్ అయితే పైసలు ఇప్పుడు ఎన్ని వస్తాయి అంటే 6,116 ఒక రూపాయి వస్తుంది అన్నట్టు.
121 రూపాయి వస్తుంది. అర్థమవుతుందా? నాకు మానిటేషన్ అయితే ఇప్పుడు నాకేంది, నాకు సగమే అయింది మానిటేషన్, ఇంకా కావాలి. 2000 ఉంది వాచ్ అవర్స్, ఇంకా 2000 కావాలి. అప్పటిదాకా మనం వెయిట్ చేయాలి. అప్పటిదాకా పైసలు పెరుగుతున్నాయి. ఒకటి చూసుకోవాలి డీటెయిల్స్ అయితే. ఓకేనా? మీకైతే వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. ఒక వీడియోకు 4 రూపాయలు 5 రూపాయలు అని మనం అనుకుంటాం కానీ డాలర్ల లెక్క ఫ్రెండ్స్, అది నాకు అది తెలియదు. మొత్తానికైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇదండి. చాలామంది అడుగుతున్నారు, మనం కొందరు ఎట్లా చూసుకుంటారు, కొందరు ఎట్లా చూసుకుంటారు, మన ఛానల్ డీటెయిల్స్ ఎట్లా చూసుకుంటారు అంటే ఒక గింతేనండి. ఒక యాప్ ఉంటుంది, దాన్ని అయితే డౌన్లోడ్ చేసుకొని అది ఇప్పుడు మన ఛానల్ URL అని అదైతే పేస్ట్ చేసుకొని ఇందులో అయితే పేస్ట్ చేసుకుంటే మన అయితే డీటెయిల్స్ అయితే కనిపిస్తుంది. ఓకేనా? గింతే అండి. వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం అస్సలు మిస్ కావద్దు, లైక్ ఖచ్చితంగా ఇవ్వాలి. చాలామంది ఇట్నే చూస్తున్నారు, ఇట్నే చూసుకొని చెక్ చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. మీరు కూడా చెక్ చేసుకోండి, అన్నీ కనిపిస్తాయి. ఇలా ఛానల్ లోగో కనిపిస్తుంది, ఛానల్ డీటెయిల్స్ అండ్ క్లిక్. నేనైతే ఒక ప్లే స్టోర్ కూడా డౌన్లోడ్ చేసుకున్నాను. అంటే నా 160 ఎంతో ఉన్నాయి ఫుల్ వీడియోలు. ఫుల్ వీడియోలు అయితే అందులో సేవ్ చేసి పెట్టుకున్నాను అన్నట్టు. ఏదైనా వాళ్ళని చూసుకోదలుచుకుంటే ఒక్కసారిగా పోతాయి అన్నట్టు. అట్లా కూడా మీరు పెట్టుకోండి ఫ్రెండ్స్. అంతే అండి. చూస్తున్నారు కదా డిస్క్రిప్షన్ ప్రతి ఒక్కటి అయితే కింది దాకా ఉంటుంది టాపిక్, టోటల్ టాపిక్ డీటెయిల్స్ ఇవన్నీ ఉన్నాయి చూడండి డిస్క్రిప్షన్. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంధ్య అగ్రికల్చర్. మిమ్మల్ని అయితే ఎంటర్టైన్మెంట్ చేస్తూ అలరిస్తూ ఉంటాను. ఏదో పెద్దగా అంటే జూమ్ చేసుకొని చూడండి, చిన్నగా ఉంది కదా. స్క్రీన్ షాట్ అయితే ఇట్లే ఉంటుంది. స్క్రీన్ షాట్ చేస్తే మాత్రం ఇట్లే ఉంటుంది. అంతే అండి. సూపర్గా ఉంది కదా వీడియో. నచ్చిందంటే లైక్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ అయితే. మానిటైజేషన్ అయితే మన మ్యాక్సిమం అయితే ఎవరిదైనా పక్కా మనం కష్టపడ్డప్పుడు ఫలితం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఓకే, మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను ఇన్ఫర్మేషన్. లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ఖచ్చితంగా.